రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో పనిచేసిన 2,70,000 మంది వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన చంద్రబాబు ఆ మాట నిలబెట్టుకోకుండా లేనిపోని కహానీలు చెబుతున్నారని కాంగ్రెస్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్రెడ్డి ధ్వజమెత్తారు. స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న డీసీసీ కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో టీకేతో పాటు పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ అబ్దుల్లా షరీఫ్ తదితరులు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ పోస్టర్ను ఆవిష్కరించారు. టీకే మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన 7 నెలల తరువాత గ్రామ వార్డు సచివాలయాలు చంద్రబాబుకి గుర్తొచ్చాయని ఎద్దేవా చేశారు. 1,27,000 మంది వివిధ విభాగాల్లో సెక్రటరీలుగా విధులు నిర్వహిస్తున్నారన్నారు. రాష్ట్రంలో 2,70,000 మంది వాలంటీర్లు ఉన్నారని, వారికి ఇచ్చిన హామీని చంద్రబాబు, పవన్ విస్మరించారన్నారు. 1,00,000 మంది ఆడపిల్లలు ఉద్యోగాలు లేక రోడ్డున పడితే వారి గురించి పవన్ కనీసం నోరు మెదపడం లేదని విమర్శించారు. మార్టిన్ మాట్లాడుతూ ఏఐసీసీ, పీసీసీ పిలుపు మేరకు ఈ నెల 22వ తేదీన జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా నగరంలో భారీ ర్యాలీ నిర్వహిస్తామని, కంబాల చెరువు గాంధీ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు జరిగే ఈ ర్యాలీలో ఏఐసీసీ నాయకులు కొప్పుల రాజు, గిడుగు రుద్రరాజు, పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి పాల్గొంటారన్నారు. అమిత్ షా వెంటనే తన పదవికి రాజీనామా చేసి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు 5,000 కాదు మీకు అందరికీ 10,000 ఇస్తాను అని చెప్పి అనౌన్స్ చేశాడు. అందరూ విన్నారు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా విన్నారు. ఏంటంటే 5,000 ముష్టిపాడేస్తున్నాడు జగన్, నేను 10,000 ఇస్తానని చెప్పి ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. మరి 10,000 లేదు, 5,000 లేదు, ఏమీ లేదు. వాళ్ళే ఫైనాన్స్లో బాకీలు ఎలా కట్టుకోవాలో తెలీదు. ఆ వచ్చే 5,000 కూడా పోయి ఏం చేయాలో అని చెప్పి దిక్కుతోసిన పరిస్థితిలో వాళ్ళు ఉండేలాగా పరిస్థితి అయింది. కనీసం చంద్రబాబు నాయుడుతో మాట్లాడితే చంద్రబాబు నాయుడు చెప్పడు, మరి ఆడపిల్లలకి అన్యాయం జరిగింది, ఆడపిల్లలకి అన్యాయం జరిగితే తోలు తెస్తాను, తొక్క తెస్తానంటే ఏం తెస్తున్నావు, మాకైతే అర్థం కావట్లేదు. మరి పోని ఆ 5,000 పోయే, ఈ 10,000 కళ అది పోయే, నిరుద్యోగ భృతి 3,000 ఇస్తానన్న. పోనీ ఆ నిరుద్యోగ భృతి ఇచ్చినా కనీసం ఆ 3,000తోటి వాయిదా ఏదోలా కట్టుకుని ఏదో తంటాలు పడతారనుకుంటే ఆ నిరుద్యోగ భృతి లేదు. ఈవేళ వరకు 7 నెలలు అయింది. ఈవేళ వరకు మీ రాష్ట్రంలో నిరుద్యోగ భృతి ఎవడికి ఇచ్చావు నువ్వు? ఎవరికైనా నిరుద్యోగ భృతి ఇచ్చావా? ఈ అబద్ధాలు మానేయండి చంద్రబాబు నాయుడు గారు. మీరు ఎంతసేపు ఆ నరేంద్ర మోడీ గారు తోకట్టి నరేంద్ర మోడీని పోవడమే సరిపోతుంది తప్ప ఈ రాష్ట్రానికి చేసింది ఏం కనపట్లేదు. మీరు దయించి మీరు చేస్తే చేశారు, లేకపోతే మానేశారు, పోనండి, చేయకపోయినా పర్లేదు, అబద్ధాలు మాత్రం ఆడకండి అని చెప్పి ఈ సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి యొక్క సూచన మేరకు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి ప్రోగ్రాం పార్టీ ఇవ్వడం జరిగింది. అది ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మొన్న అంబేద్కర్ విగ్రహం గారి దగ్గర వారికి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానపరిచిన దానికి నిరసనగా అమిత్ షా గారు తక్షణం రాజీనామా చేయాలి, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మొన్న ఒక కార్యక్రమం చేయడం జరిగింది 9వ తారీఖున. నిన్న విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఒక పోస్టర్ ఆవిష్కరణ ఈ భారతదేశంలో ఈ భారత రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా భారత రాజ్యాంగాన్ని మార్చాలని, ఒక హిందూ ఏజెండాను తీసుకురావాలని చెప్పేసి కేంద్రంలో ఉండేటువంటి మత విద్వేష భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం మరి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాలరాచాలని చెప్పి చూస్తుంది. దీనిని ప్రజలందరికీ కూడా వివరించాలని, అదేవిధంగా ఈ దేశంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక దళిత నేతగా, ప్రపంచ మేధావిగా భారత రాజ్యాంగాన్ని రచించడమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఎనలేని పేరు తెచ్చుకున్నటువంటి అంబేద్కర్ గారిని మరి దూషించి మాట్లాడడం ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం చేతకానితనంగానే వివరిస్తున్నాం.